గత సంవత్సర కాలం నుండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము యూజీసీ పే స్కేల్స్ అమలు చేసి తద్వారా మాకు ఉద్యోగ భద్రత ఇస్తే విశ్వవిద్యాలయాలు మొత్తం కూడా పటిష్టమవుతాయని చెప్పేసి మేము ఉద్యమిస్తూ ఉన్నాం, వారిని అడుగుతూ ఉన్నాం. సీఎం గారు మాకు స్కేల్స్, యూజీసీ పే స్కేల్స్ వెంటనే అమలు చేయాలని చెప్పేసి పెద్దలు గౌరవ ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారితో చెప్పారు. అదేవిధంగా బ్యూరోక్రాట్స్ కూడా ఆదేశించారు. వారి యొక్క ఆదేశాలను పెడచెవిన పెట్టి ఈరోజు గతంలో హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నటువంటి లింబాద్రి గారు ముమ్మాటికి మమ్మల్ని మోసం చేసిర్రు. అదే పద్ధతిలో ఇప్పుడు బాలకృష్ణారెడ్డి గారు కూడా మా విషయాన్ని పక్కన పెట్టి తప్పుదోవ పట్టించి సీఎం గారికి మిగతా అధికారులకి తప్పుదోవ పట్టించి ఈరోజు 60 సంవత్సరాలకి రిటైర్మెంట్ ఉన్నటువంటి వయసుని 65 సంవత్సరాలకు పెంచే వైపుగా ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తూ లెటర్లు రాస్తూ వారి ఇష్యూను పర్సూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకనంటే వాళ్ళు కూడా రెగ్యులర్ అధ్యాపకులు కాబట్టి రెగ్యులర్ అధ్యాపకుల పక్షాన మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప కాంట్రాక్ట్ వాళ్ళ ఇష్యూని పట్టించుకోవట్లేదు. ఇది ముమ్మాటికి తప్పు. ఏ రోజైతే మేము హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ని ముట్టడించి 10 గంటల వరకు, రాత్రి 10 గంటల వరకు మేము అక్కడే బైఠాయిస్తే అప్పుడు higher education council chairman Balakrishna Reddy గారు వచ్చి 10 రోజుల్లో మీ విషయాన్ని పరిష్కరిస్తా, సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లి మాట్లాడి నేను పరిష్కరిస్తా అని చెప్పేసి కలబలు మాటలు చెప్పి ఆ రోజు దాటవేసి ఇప్పటి వరకు కూడా మా ఇష్యూని పరిశీలి చేయకుండా కేవలం రెగ్యులర్ అధ్యాపకుల ఇష్యూని మాత్రమే పరిశీలిస్తున్నారు. మేము వాళ్ళని 60 నుంచి 65 సంవత్సరాలు పెంచడాన్ని తప్పుపట్టట్లేదు, దాన్ని ఆహ్వానిస్తున్నాం. కానీ అయ్యా మేము 50,000 జీతంతో, 40,000 జీతంతో, 60,000 జీతంతో చాలీ చాలని వేతనం.